6 గ్యారంటీల అమలులో మరింత దూకుడు పెంచేసింది రేవంత్ సర్కార్. ఇప్పటికే 4 గ్యారంటీలను అమల్లో పెట్టి ఇప్పుడు 5వ గ్యారంటీని లైన్లో పెట్టేసింది. ప్రజాపాలనలో సువర్ణాధ్యాయం అంటూ ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. భద్రాచలం వ్యవసాయ మార్కెట్లో 5,000 మంది మహిళల సమక్షంలో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కు శ్రీకారం చుట్టారు సీఎం రేవంత్. కొన్ని ఆకర్షణీయమైన ఇళ్ల నమూనాలను, డిజైన్లను ఆవిష్కరించారు. డబ్బా ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అని పేదల కలల మీద ఓట్ల వ్యాపారం చేసుకున్నారంటూ కేసీఆర్ తీరును దుయ్యబట్టారు సీఎం రేవంత్ రెడ్డి. స్థలం ఉన్న వారికి ఇల్లు కట్టుకునేందుకు 5 లక్షల రూపాయల సహాయం, స్థలం లేని నిరుపేద కుటుంబాలకు స్థలంతో పాటు 5 లక్షల సాయం ఇవ్వాలనేది ఈ పథకం సారాంశం. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారిలో 90,000 మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. దశల వారీగా పథకం అమలు చేస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల అమల్లో భాగంగా కీలకమైనటువంటి 5వ గ్యారంటీ ఇందిరమ్మ ఇల్లు పథకం కార్యక్రమాన్ని భద్రాచలంలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు చేతుల మీదుగా ప్రారంభించారు. దాదాపుగా 5,000 మంది మహిళలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మనం ఒక్కసారి ఇందిరమ్మ ఇల్లు పథకం ప్రారంభించినటువంటి సభా ప్రాంగణం వద్ద ఉన్న ఒకసారి ఇందిరమ్మ ఇల్లు నమూనాని సభా వేదిక మీద సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఆవిష్కరించారు. మనం ఒక్కసారి ఇందిరమ్మ ఇల్లు నమూనా అంటే పేదలకు ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా ఉంటాయనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడిచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు కూడా ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఆ ఇంటి మహిళ ఆడబిడ్డ అయితే ఎవరున్నారో వాళ్ళ పేరు మీదనే ఇంటి పట్టా ఇవ్వటం జరుగుతుంది. ఈ వేదిక మీద, ఈ పథకం ప్రారంభ వేదిక మీదే ఇక్కడ ఉన్నటువంటి భద్రాచలం ఏజెన్సీకి చెందినటువంటి 20 మంది గిరిజన ఆదివాసీ మహిళలకు ఇంటి పట్టాలు అందజేశారు. మనం ఒకసారి ఇంటి పట్టాను కూడా చూడవచ్చు. సోడే సత్యమ్మ, భర్త వెంకటేశ్వర్లు, అశ్వాపురం మండలం జగ్గారం గ్రామానికి చెందినటువంటి ఈ మహిళకు అందజేయడం జరిగింది. ఒక్కసారి దీనికి సంబంధించి చూస్తే సొంత స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఆర్థిక సహాయం పూర్తి సబ్సిడీతో మంజూరు చేయడం జరుగుతుంది. ఇంటి నిర్మాణం 400 చదరపు అడుగులకు తగ్గకుండా ఉండే విధంగా కూడా దీనికి గైడ్లైన్స్ ఇవ్వటం జరిగింది. మొత్తం మీద మనం ఒకసారి చూస్తే ఒక సింగిల్ బెడ్రూము, దాని పక్కనే కిచెను, లివింగ్ రూము, ఒక బాత్రూము ఉండే విధంగా కూడా దీని నమూనా ఇందిరమ్మ ఇల్లు ఉండబోతుంది. దీనికి సంబంధించినటువంటి నమూనాను కూడా మనం చూడవచ్చు. ప్రతి నియోజకవర్గానికి ఇప్పటికే 3,500 ఇల్లు శాంక్షన్ చేస్తున్నట్టు ప్రభుత్వం.